Welcome to my channel at home adventure. మా తమ్ముళ్ళు, మా చెల్లెమ్మలు, మా అన్నయ్యలు, మా తమ్ముళ్ళు అందరూ ఎలా ఉన్నారు? మా అక్కలు అందరూ బాగున్నారా? నేనైతే మంచి విషయం చెప్పడానికి మీ ముందుకు వచ్చేసా. లాంగ్ వీడియోలు తీసి చాలా రోజులైంది కదా, ఏంటక్క విషయానికి రా, ఇసుకిచ్చి మాకు మమ్మల్ని అనకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. అర్థం ఓకేనా తమ్ముళ్ళు, ఓకేనా చెల్లెమ్మలు? చెప్పేసేనా? ఈరోజైతే మా ఇంట్లో నేను చేసుకున్న పూజా విధానం మొత్తం మీకు చూడండి తప్పకుండా. మీరు నా పూజా విధానం చూస్తూ ఉండండి, మీకైతే చిన్న చిన్న మాటలు నేను చెబుతూ ఉంటాను. నీ మాటలతో మాకు ఇసుకొచ్చేస్తుంది అనకుండా నా మాటలు చిన్న చిన్న మాటలు వింటూ ఉండండి. నేను గురు పౌర్ణమి రోజున బాబాగారు పూజ మా ఇంట్లో చేసుకోలేకపోయాను. గురు పౌర్ణమి రోజున మా ఇంట్లో బాబాగారు పూజ చేసుకోనప్పుడే అనిపించింది నా మనసుకి, నేను బాబాగారు పూజ చేసుకోలేకపోయాను, బాబాగారు ప్రసాదానం కూడా నాకు దొరకలేదు, ఏదో జరగబోతుంది కానీ నేను తెలుసుకోలేకపోతున్నాను అని బాధపడుతూనే ఉన్నా. అట్లాగే వినాయకుని స్వామి పూజ కూడా మా ఇంట్లో చేసుకోలేకపోయాను నేను. వినాయక స్వామి పూజ అన్నది ఎందుకు చేసుకోలేకపోయాను అన్నది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే హెల్త్ పరంగా నాకు బాగాలేదు, అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. అప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మ చేసిన పూజా విధానం మొత్తం మీకు పెట్టాను, చూశారు. కానీ నాకు హెల్త్ బాగోక అమ్మ కూడా ఇంట్లో తొమ్మిది రోజులు పూజ చేసుకోలేకపోయింది. ఎందుకంటే నాతో పాటే ఉండిపోయింది అమ్మ. అందుకని శివుని ఆజ్ఞ లేనిదే చిన్న చీమైనా కుట్టదు అనేది నా మాట. మీ అందరికీ తెలిసిందే కదా, మీ శివక్క ఎప్పుడూ అదే మాట్లాడుతూ ఉంటుంది. అలా శివయ్య తండ్రి ఆజ్ఞ ఆ రోజు మాకు ఇవ్వలేదు. అందుకని బాబాగారు పూజ చేసుకోలేకపోయాను, మరలా వినాయక స్వామి పూజ చేసుకోలేకపోయాను. కానీ ఈరోజు మాత్రం ఏ హంగామా లేకుండా నాకున్నంతలో చాలా సింపుల్గా చాలా చక్కగా చేసుకున్నాను అని అనిపిస్తుంది నా మనసుకి. నా మనసుకి మాత్రం చాలా తృప్తిగా ఉంది, చాలా బాగా చేసుకున్నాను. ఇక్కడ అమ్మవారు బొమ్మ గీసింది మా పాప, చూసారా, చాలా బాగా గీసింది. కానీ కొంచెం నీట్గా క్లారిటీగా మీకు కనిపించలేకపోతుంది, కానీ చాలా బాగా బొమ్మ మాత్రం చాలా బాగుంది. బొమ్మ అనేది ఎలా ఉంది, అమ్మవారి రూపం అనేది ఎలా ఉంది అన్నది చిన్న కామెంట్ చేసి నాకు చెప్పండి, మర్చిపోవద్దు ఎవరును. ఓకేనా తమ్ముళ్ళు? నాకు ఉంది అని నేను ఆకాశానికి ఎగిరిపడలేదు, నాకు లేదు అని భూమి మీద ఉంచలేదు. ఉన్నంతలో సంతోషంగా హ్యాపీగా ఉన్నా నేనైతే. లేదు అని ఏ రోజు బాధపడలేదు, ఉంది అని ఆకాశానికి ఎగిరిపడలేదు నేను. కానీ నేనేమిటంటే అందరూ నా వాళ్ళే అనుకుంటా, కానీ కొన్ని విషయాలు మన జీవితంలో జరిగితేనే తెలుస్తుంది ఎవరు మన వాళ్ళు, ఎవరు మన వాళ్ళు కాదు అన్నది. ఏంటక్కో ఎంత వేదాంతం చెప్పేస్తున్నావు నువ్వు అనుకోవచ్చు. వేదాంతం ఎందుకు చెబుతున్నానంటే, కష్టం వచ్చినప్పుడు మనకు తోడుగా నిలబడి మన వెంటే వెన్నుండి ఉంటారు చూసావా, వాళ్ళు నిజమైన స్నేహితులు అని నేను ఎప్పుడూ మీకు చెబుతూ ఉంటాను. ఇది నిజం. కానీ ఒక విషయం మీకు చెబుతున్నా, మనం మానవులు, మనకి రాక కష్టాలు రాళ్ళకి రప్పలకి వస్తాయా? మనకే కదా కష్టం అనేది వచ్చేది. కానీ కష్టాన్ని చూసి మనం భయపడిపోతూ ఉంటాం. నేను ముందు భయపడిపోతా కష్టాన్ని చూసి. వెంటనే ఏదన్నా కష్టం అనేది నాకు వస్తే వెంటనే నా తమ్ముడు ఫోన్ చేసేస్తా. అయ్యా నాకు ఇలా అనిపిస్తుంది, ఇలా అనిపిస్తుంది అని నా తమ్ముడికి చెబుతా. మా తమ్ముడు ఒకటే చెబుతాడు నాకు, భయపడొద్దు, చూద్దాం ఏం జరుగుతుందో అని చెబుతాడు. ధైర్యాన్ని ఇస్తాడు నా తమ్ముడు. అలాగే నా ముందు నా శివయ్య తండ్రి ఉన్నాడు అన్నది నాకు ధైర్యం ఎక్కువ. ఎందుకంటే నా శివయ్య తండ్రి నన్ను కాపాడుతాడు వెళ్ళవేళ్ళడా. నేను చేసేది తప్పు అన్నది, నేను ఏదైనా తప్పు చేస్తే తప్పకుండా నన్ను దండిస్తాడు, నన్ను శిక్షిస్తాడు. ఇలా కాదు ఇలా అని సరైన పద్ధతిలో నడిపిస్తాడు అన్నదే నా నమ్మకం. ఎందుకంటే నాకు తెలిసి చిన్న చిన్న తప్పులు అన్నది మానవ సహజంలో అందరూ చేస్తూనే ఉంటారు. అలా చేసిన క్రమంలో ఇలా కాదు ఇలా అని ముందుగానే నా శివయ్య తండ్రి ఒక దండన వేస్తాడు. ఆ దండన అనుసారం నేను నడవాలి ముందుగా. ఎందుకంటే శివయ్య తండ్రి చెప్పినదే మనం జరుగుతుంది. నా నమ్మకం, ఎవరి నమ్మకం అనేది ఎవరి వాళ్ళకు వాళ్ళకు ఉంటుంది. నా నమ్మకం నా శివయ్య తండ్రి. నేనైతే కష్టాన్ని చూసి భయపడడం మానేసా. ఎందుకంటే ఆ కష్టాన్ని మన్న చూసి భయపడాలి. కష్టం వస్తున్నప్పుడల్లా భయపడిపోతూ ఉన్నామనుకో, ఇంకా ముందుకు అడుగు వేయలేము అన్నది నిర్ణయం నేను తీసేసుకున్నా. ఏమంటారు మీరు? ఓకే అంటారా? ఏమో కష్టం రాని ఏం చేస్తుంది? ఒకరోజు కష్టపడుతున్నాం, రెండో రోజు అసలు మానవులకి రాక కష్టాలు ఎవరికి వస్తాయి? నువ్వు చాలా తక్కువ కష్టపడుతున్నావు అనుకుంటున్నావు, నేను కష్టపడుతున్నాను అని ఒక భ్రమలో ఉన్నావు. అది చాలా తప్పు. నీకన్నా ఇంకా ఎక్కువ కష్టపడే వాళ్ళు చాలా ఉన్నారు. మన దేశాన్ని కాపాడడానికి ఆర్మీలో కష్టపడే ఉంటున్నారు చూసా, వాళ్ళది కష్టం. మనకి రైతు మనకి చిన్న చిన్న మొక్క నుంచి మన నోటి దాకా తీసుకొచ్చేవారు రైతు ఉన్నారు చూసావా, వారిది కష్టం. నువ్వు కష్టపడేది చాలా తక్కువ నాకు తెలిసి. నేను అనుకుంటున్నా, నేను కష్టపడిపోతున్నా, నేను అది చేసేస్తున్నా, ఇది చేసేస్తున్నా అని చాలామంది అంటారు. అందులో నేను కూడా నేను అనుకుంటున్నా, నేను కష్టపడ్డాను నాకు ఫలితం దక్కలేదు, నేను కష్టపడ్డాను ఫలితం దక్కలేదు అనుకుంటా. అది చాలా తప్పు. ఎందుకు అంటారా? మనం కష్టపడింది ఒక ఆవగించేంత మాత్రమే, ఇంకా చాలా ఉంది కష్టపడాల్సింది. నువ్వు కష్టాన్ని చిన్న కష్టాన్ని చూసి తట్టుకోలేకపోతుంటే ఇంకా ఎదర చిన్న చిన్న ఇంకా ఎదర వచ్చే కష్టాన్ని ఎలా తట్టుకోగలుగుతావు? నువ్వు కట్టుకో తట్టుకోలేకపోతావు కదా. ఒకసారి ఆలోచించండి. చిన్న కష్టానికి ఎక్కువగా ఆలోచించేసేవద్దు. ఒక రోజులో ఏమీ జరిగిపోదు. ఆలోచిస్తూ అలా కూర్చుని పోతే ఒక రోజులో ఏదైనా జరిగిపోతుందా? జరిగిపోదు. జరగాల్సిన టైం అనేది వస్తే అది తప్పకుండా జరుగుతూ ఉంటుంది. ఏమిటక్క ఏమి చెబుతున్నావు, పిచ్చి పిచ్చిగా చెబుతున్నావు, అర్థం కావట్లేదు అనుకోవద్దు. ఒకసారి ఆలోచించండి. నేను చెప్పే మాటలో ప్రతి ఒక్క మాట విలువైనది.
సరే, విషయానికి వచ్చేస్తే నేనైతే ఈరోజు స్వామి అమ్మవారి పూజ చేసుకున్నానని చెప్పాను కదా. ఇంట్లోనూ నేను అమ్మవారి పూజ చేసుకున్నాను. నేను చక్కగా కొబ్బరికాయ కొట్టేశాను. మా వారు కూడా కొబ్బరికాయ కొట్టేసి పూజ అలంకరణ చేస్తున్నారు. స్వామివారికి ఏమేం ప్రసాదానాలు చేసావక్క అని అంటారు కదా. నేనైతే జున్ను, జున్ను తెలుసు కదా అందరికీ, జున్ను, జామకాయలు, అరటిపండు, పులిహోర, పరవన్నం చేశా. నువ్వు అరటిపళ్ళు జామకాయలు కూడా చేసావా అని అనొద్దు నన్ను. అరటిపళ్ళు జామకాయలు ప్రసాదం పెట్టుకున్నాను. నేను చేసిన వంటలైతే పులిహోర, పరమన్నం, జున్ను, ఈ మూడు స్వామివారికి నైవేద్యంగా పెట్టుకున్నాను. నాకున్నంతలో స్వామివారికి నైవేద్యంగా పెట్టుకున్నాను. ఒకసారి అక్కడ చూసారా వీడియోలో వెంకటేశ్వర స్వామి దేవుని దగ్గర అలా చూసారా, రెండు దీపాలు మూడు దీపాలు కనిపిస్తున్నాయి. నాకు అలా కనిపించినప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. నా మనసుకైతే హ్యాపీగా ఉంది, ఏదో జరుగుతుంది అన్నట్లుగానే అనిపించింది. ఏమంటారు? దేవుని కృప అనేది మన మీద ఉండాలి. ఏది చేసినా ఆయన కృప లేనిదే మనం ఏమీ చేయలేము. ఏమో నేను అందుకేనేమో గురు పౌర్ణమి రోజున బాబాగారి పూజ అనేది చేసుకోలేకపోవడం వల్ల ఏమో ఇంట్లో సరిగ్గా పూజ అన్నది చేసుకోలేకపోతున్నాను. ఈరోజు మాత్రం చాలా చక్కగా మనస్ఫూర్తిగా హాయిగా స్వామివారికి నేను చక్కగా పూజ అన్న చేసుకున్నాను. చాలా బాగుంది అలంకరణ. సాంబ్రాణి వేసుకున్నాను, కర్పూరం కొబ్బరికాయ కొట్టుకుని నాకున్నంతలో హ్యాపీగా మా ఫ్యామిలీ అందరూ, నాతో పాటు మా కా మా పాప, నేను, మా వారు, మా అమ్మ మా అమ్మ కూడా వచ్చింది. మేమందరం కొబ్బరికాయ కొట్టి దేవుడికి ప్రసాదం చేసుకుని చక్కగా చేసుకున్నాం. అలాగే తర్వాత భోజనాలు కూడా చేసాము. ఉన్నంతలో ఏమేం చేశాను అంటారా వంటలు, అవి తర్వాత చెబుతాను. చిన్న కథ చెప్పేసైనా ఈరోజు మరలా నా కథలేని చాలా రోజులు అయింది కదా. ఒకరోజు మా షాప్ ముందుకి ఒక ముసలాయన వెళుతున్నారు. ఏం అమ్ముతున్నారంటే మరమరాలు అమ్ముతున్నారు. ఏమి తాతయ్య మరమరాలు అమ్ముతున్నావు, ఈ వయసులో కూడా ఎందుకు తాతయ్య ఎంత కష్టపడుతున్నావు, మీకు పిల్లలు లేరా, ఎంతమంది పిల్లలు ఉన్నారు, అసలు ఏమిటి తాతయ్య నువ్వు అని అడిగా కూర్చోబెట్టి. అప్పుడు ఆ తాతయ్య చెప్పాడు. ఏం చెప్పారు చూసారా, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకు నాలుగు ఎకరాల పొలం ఉంది, నాకు అన్నీ ఉన్నాయమ్మా, కానీ నా కాలు చెయ్య బాగానే ఉంది కదా, మంచిగానే ఉన్నాను కదా నేను, మరి ఎవరో తీసుకొచ్చి పెడితే నేను తినడం ఎందుకు, నా పిల్లలు మానేసే చేయొద్దు అని చెబుతున్నారు, అయినా నా ఒంట్లో సత్తా ఉంది కదా, నేను చేసుకో చేస్తూ ఉంటాను, నేను చనిపోయినప్పుడు నన్ను నన్ను అక్కడ పెట్టి నా పిల్లలు ఘర్షణ ఆడుకోకూడదు. ఎందుకు ఘర్షణ ఆడుకుంటారు తాతయ్య అంటేను, ఇప్పుడు రోజుల్లో జరుగుతున్నది ఏమిటంటే డబ్బుకి విలువిస్తున్నారు, మనిషికి విలువేయడం లేదు. అదే డబ్బు నేను చనిపోయిన తర్వాత కూడా ఉపయోగించుకోవడానికి నేను సంపాదిస్తున్నాను అన్న. నాకు అర్థం కాలేదు తాతయ్య నువ్వు చెప్పింది అన్నాను. అప్పుడు ఆ తాతయ్య అన్నారు, ఏమని చెప్పారు తెలుసా, నా దహన సంస్కారాలకు కూడా నేను డబ్బు అనేది సంపాదించుకుని పక్కన పెట్టుకుంటున్నానమ్మా, నేను చనిపోయిన తర్వాత ఆ డబ్బు ఉపయోగపడతాకి అందుకే కష్టపడుతున్నాను ఇప్పుడు కూడా అన్నారు. ఏమిటి తాతయ్య అలా అంటావు? నాలుగు ఎకరాల పొలం ఉందంటున్నావు కదా, నువ్వు చాలా కష్టపడి సంపాదించావు కదా ఇప్పటి వరకు, ఇంకా ఎందుకు అలా మాట్లాడుతున్నావు? నీ పిల్లలు చాలా బాగా చూసుకుంటున్నారని చెప్పావు కదా అన్న. డబ్బు ఈ రోజుల్లో నేను చూస్తున్నానమ్మా, డబ్బుకి ఇచ్చిన విలువ మనిషికి ఇవ్వడం లేదు. మనం ఏ పని చేయకుండా ఇంట్లో ఖాళీగా కూర్చున్నామనుకో, మన ఇంటావిడికే మనం అలసైపోతాము. ఏదో ఒక పని చేసి ఏదో ఒక రూపాయి తీసుకొ తీసుకువచ్చి అక్కడ పెడితే మనల్ని చాలా గౌరవంగా చూస్తారు. ఏ పని చేయకుండా ఇంటి దగ్గరే ఖాళీగా ఉన్నామనుకో, మనకి ఇలువ ఇవ్వరమ్మా, ఇంట్లో వారు కూడా మనకి ఇలువ అనేది ఇవ్వరమ్మా అన్నారు. అవునా, నిజమే తాతయ్య అన్నాను. నిజమే ఏమిటమ్మా, ఇంకా తెలవడం లేదా నీకు? తెలుసుకో. మనం ఏ పని చేయకుండా ఇంట్లో ఖాళీగా ఉన్నామనుకో, మన ఇంట్లో ఉన్న వారికి కూడా తక్కువగా చూస్తారు మనల్ని. మన వల్ల ఏదో ఒకటి పని చేస్తూ ఉన్నామనుకో, ఏదో ఒక రూపాయి తీసుకొస్తాం తీసుకొచ్చి ఇచ్చామనుకో, వాళ్ళు మనల్ని చాలా గౌరవంగా ఇలువగా చూస్తారు. లోకంలో ఒకసారి చూడు, డబ్బున్న వాడికి డబ్బున్న వారిని త్వరగా వెంటనే మీరు రండి కూర్చోండి అని అంటారు. అదే పేదవారు వెళ్ళి నుంచుంటే అలా నుంచున్న ఎంతసేపు నుంచోబెడతారే కానీ కూర్చోమని చెప్పరు. ఇవాళ లోక జ్ఞానం చాలా మారిపోయిందమ్మా. డబ్బున్న వారికి మాత్రమే ఇలువిస్తున్నారు, ప్రేమ బాంధుత్వాలు ఎక్కడా లేవు అని ఆ తాతయ్య చెప్పారు. ఆ తాతయ్య వెళ్ళిపోయిన తర్వాత నేను చాలాసేపు ఆలోచించుకున్నాను. ఏమి ఆలోచించావక్క అని అనుకోవచ్చు. నిజమే కదా, ఏ పని చేయకుండా ఇంట్లో కూర్చునే ఉంటే మనకి విలువ అనేది ఉండదు. మన చేతిలో ఒక్క రూపాయి కూడా లేకపోతే ఎవరు మనల్ని తక్కువగానే చూస్తారు. ఇంట్లో వారే కాదు, బయట వారు కూడా తక్కువగా చూస్తారు. ఇంటిని చూ ఇంటిలో గెలిచి బయట గెలవాలి అంటారు. ఇంటిలో ఇంటిలోనే గెలవలేకపోతే బయట ఏమి గెలుస్తాము? నిజమే కదా. నేను ఇంటిలోనే గెలవాలి, ఇంటిలో గెలిస్తేనే కదా మనం బయట గెలిచేది ఎప్పుడైనాను అని అనుకుంటున్నాను. అలాగే స్వామివారికి నేను అమ్మవారికి పూజ చేసుకుని కప్పారం ఇచ్చుకుని చక్కగా హ్యాపీగా మనస్ఫూర్తిగా నేను ఏదైనా చిన్న చిన్న తప్పులు చేసి ఉంటే నన్ను క్షమించు, నన్ను మన్నించు స్వామి అని అడిగాను. అలాగే నేను చేసుకున్న వంటలు ఏమిటో చెప్పేస్తున్నాను ఉండండి. పులిహోర, పరమన్నం చేసుకున్నాను. గోంగూర పచ్చడి అందరికీ ఫేవరెట్ కదా, గోంగూర పచ్చడి, పప్పు చేసుకుని చక్కగా అమ్మ, నేను, మా పాప, మా వారు మేము నలుగురం ఒక చోటే కూర్చుని హ్యాపీగా తినేసాం. ఆ రోజు చాలా హ్యాపీగా గడిచిపోయింది. నా వీడియో లాస్ట్ వరకు చూసిన వారు తప్పకుండా చిన్న లైక్ చేసి, చిన్న కామెంట్ చేసి నేను చెప్పిన కథ ఎలా ఉందో చెప్పండి. నేను చెప్పిన కథ ఎలా ఉందో అని చెప్పిన వారికి మాత్రమే తెలుస్తుంది నా వీడియో లాస్ట్ వరకు చూశారు అని.
ఏదో మా శివ అక్క తెలిసి తెలవక చిన్ని చిన్ని మాటలు మాట్లాడుతూ ఉంటుంది. మీ శివ అక్క ఎక్కడైనా తప్పుగా మాట్లాడితే మీ ఇంటి ఒక ఆడపడుచులాగా ఆడ ఆదరించండి. కొత్తవారు ఎవరైనా నా ఛానల్ని అయితే చూస్తున్నట్లయితే తప్పకుండా ఒకసారి నా ఛానల్ సబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుకు వెళ్ళాలని ఎంతో ఆశతో ప్రయత్నిస్తున్నాను. మా తమ్ముళ్ళు చెల్లెమ్మలు నన్ను ముందుకు తీసుకువెళతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక నుంచి నా డైలీ రొటీన్ వీడియోస్ రాబోతున్నాయి, తప్పకుండా వాచ్ చేస్తూ ఉండండి. నచ్చితే చిన్న లైక్ చేయండి.